మీరు మీ ఏజ్ కంటే ఎక్కువగా కనపడుతున్నారా? ఇప్పుడున్న ఏజ్ కంటే మీరు తక్కువగా కనపడాలని కోరుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. క్రోనలాజికల్ ఏజ్ అంటే మన పుట్టిన తేదీని బట్టి చెప్పే ఏజ్. బయాలజికల్ ఏజ్ అంటే మన శరీరంలో అవయవాల పనితీరుని బట్టి చెప్పే ఏజ్ని బయాలజికల్ ఏజ్ అంటారు. రీసెంట్ పరిశోధనలు ఏం తెలిసిందంటే ఒమెగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ రోజు వన్ గ్రామ్ కనుక తీసుకుంటే, అట్లాగా మూడు సంవత్సరాలు తీసుకుంటే మీ బయాలజికల్ ఏజ్ని నాలుగు నెలలు తగ్గించవచ్చని తెలుస్తుంది. దీంతోపాటు vitamin D two thousand international units, అలాగే వారానికి మూడు రోజులు ముప్పై నిమిషాలు ఎక్సర్సైజ్ చేయడం ద్వారా ఈ బయాలజికల్ ఏజ్ని రివర్స్ చేయడంతో పాటు మన బాడీలో ఇన్ఫ్లమేషను, ఫాల్ రిస్క్ని తగ్గించవచ్చు, అలాగే క్యాన్సర్ రిస్క్ని కూడా తగ్గించవచ్చు అని ఈ పరిశోధనలు తెలుపుతున్నాయి. సో ఈ త్రీ ఇన్ వన్ ఫార్ములా కనుక మనం పాటిస్తే మీరు అనుకున్నట్టు మీ బయాలజికల్ ఏజ్ని తగ్గించుకోవచ్చు. సో ఇలా చేయడం వల్ల మీ లాంజివిటీయే కాకుండా మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది.